రాజ్ ట్రావెల్స్ ఫ్లైట్ రైట్ టైమే కా సీట్లు ఉండాలి నిలబడి వెళ్ళటం కష్టం ఫ్లైట్ ఏసీయా నాన్ ఏసీ నెంబర్ ఎవరు గిరి సూరి బాబు శ్రీనివాసరావు రామకృష్ణ బుజ్జి రామానా ఏమి మదుబాయ్ టికెట్లు అడగనిచ్చార్తీ టికెట్లు కాదు దాని చాలా ప్రాస్సు ఉంది అవన్నీ క్యాంటీన్ లో అయిపోయినాయండి క్యాంటీన్ లోనా అవును తలకి డెబ్బై ఐదు వేలు ఇచ్చా ఎవరికిచ్చారు నాగలింగానికి ఇచ్చా నాగలింగం సార్ ఇతనే నాగలింగం వైజాగ్ నుంచి వచ్చింది మీరేనా అవును ఇతనే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానికి వచ్చాడు మీరు అక్కడ లేకపోతే తిరిగి వచ్చేసాడు మరి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చింది ఎవరండీ అది మాకేం తెలుసండి అలా అంటారేంటే మా డబ్బులు అని ఇచ్చేస్తావు ఎవరో తెలుసుకోకుండా ఎలా ఇచ్చారండి మాకు అనవసర అరే అలా మారుతారండి రావాలి డ్యూటీ చేశారు దీంట్లో ఏమైనా ఉంటే అంతా రామకృష్ణ గారి రామకృష్ణ గారు రామకృష్ణ గారి కోప ఎక్కువే నాకు మీరు బిచ్చు పోషించానండి నేను నాగలింగం ఎవరు తెలుసు ఎందుకు ఈ బాబుని అలా కొడుతున్నారు బాబు సాటి మనిషిని వివసించడం నాగజ్ అండి కానీ మనిషి కాదు ఎంత పచ్చి తెలుగు మారుతారు తమడు తెలుగువారా అవును పట్నాయక్ ఇంతకీ మీరు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు కోపం వద్దు సార్ మేము దుబాయ్ వెళ్దాం వచ్చాం మాకు ఉద్యోగాలు ఇప్పిస్తానని పొట్టోడు ఇంకో పొట్టోడు పరిచయం చేశాడు వాడు మా డబ్బులన్నీ అక్కర్లేదు నాకు అంత అర్థమైంది ఆ పొట్టాయని మిమ్మల్ని మొత్తం దోచుకున్నాడు ఇప్పుడు మీకు జేబులు ఉన్నాయి కానీ అందులో డబ్బులు లేవు సార్ కొట్టొద్దు ఇలాంటి అవసరం నేను చూడలేను సార్ టీ తయారన్ కూడా డబ్బుల్లో నిరసానికి కళ్ళు తిరిగిపోతున్నాయి బాబు అందా టీ శనగల్ తినాలి ఆ మిమ్మల్ని పొజిషన్ లో చూస్తుంటే నా గుండె తర్క్కుపోతుంది ఎందుకే ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏదో ఇక్కడే డబ్బులు సంపాదించి దుబాయ్ పోల్ మా అలాంటివాన్ని చూస్తే మీ గుండె తర్క్కుపోద్ది కాబట్టి మీరే మాకొ దారి చూపించాలి సార్ చాలా మీ మీరేం భయపడక్కర్లేదు నేను ఉన్నానుగా మై హోనా ఇన్నాళ్ళు దేవుడు పైన ఉన్నాడు అనుకున్నాను బొంబెలో ఉన్నాడని ఇప్పుడే తెలిసింది బాబు అలా కొడుతుంటే ఎందుకు కలగజేసుకుంటావ్ ఆ కొ కొడుతున్నారు సరే మీరు ఉండడానికి ఇల్లు ఇస్తాను బతకడానికి ఉద్యోగాలు ఇస్తాను మనం మ్యాన్షన్ కి వెళ్దాం పదండి మ్యాన్షన్ అంటే ఏంట్రా మ్యాన్షన్ హౌస్ బ్రాנדי బాటిల్ మీద ఉంటుంది పెద్ద భవనం అది ఆ చెప్పిన భవనమే చుట్టూ కంటెంతనే ఇదేంటలా ఉందే పెద్ద మ్యాన్షన్ అన్నాడు ఇదేనయ్యా మీరు విత్ ఫర్నిచర్ ఎలా ఉంది ఏంటండి ఒక బెడ్రూమ్ అని ఒక హాల్ అని ఒక చికెన్ అని అందరూ కూర్చొని మాడుకుంటున్నానుకో అది హాల్ వంట చేసుకుంటున్నానుకో అది కిచెన్ అనుకో అది బెడ్రూమ్ వర్షం వస్తే స్విమ్మింగ్ పూల్ సరదాగా సరదాగా అర్థం అవుతుంది మాకు తొందరగా ఏమైనా ఉద్యోగాలు ఇప్పించండి ముంబైలో జాబ్లు వేస్ట్ అయ్యా బిజినెస్ బెస్ట్ మేమే బిజినెస్ చేస్తామండి ప్రతి మనిషిలో టాలెంట్ ఉంటది ముందు మీ టాలెంట్ చేయటం నాకు తెలియాలి నీకేం ఏమచ్చు నాన్న మన వచ్చేది కెపాసిటీ ఎంతో ఫుల్ బాటిల్ తాగదు దించి తాగొచ్చు కదా నిన్ను అడగక్కలేదు నీకేమచ్చు బాబు ప్రేమించడం ఇప్పుడు పిల్లని చూపించాలా బాబు సిగ్గు ఒకటి నువ్వు స్పీడ్ నీకేమచ్చా నా బాబే వద్దులేదు నీకేమొచ్చు నాన్న అదేంటది ఓహో వద్దులేదు అవసరం లేదు ఇంకా పెద్దాయినా నీకేమొచ్చు వంట మనిషి అండి

చె ఇప్పుడు మీకు ఎవరికి ఇగో ప్రాబ్లమ్స్ లేవు కదా హోనా ఇదిగా ఐదు వందలు మోసపోయిన వాళ్ళు ఆదుకోవడం నా హాబీ అయితే ఉదయాన్ని అప్పించి సాయంకాలం వసూలు చేయడం నా బిజినెస్ ముందు ముడి సరికొని బిజినెస్ మొదలెట్టండి ఇందులో యాభై తగ్గింది తగ్గలేదు నేనే తగ్గించాను ఇంట్రెస్ట్ ఈ రోజు నుంచి ఈ ముంబైలో మీ దందా మొదలైంది చేయండి ఓ ధీరుభాయ్ అంబానీ ఓ లక్ష్మి మిఠాల్ ఓ రతన్ టాటా ఇదే ముంబైలో దందా చేసి అందనంత ఎత్తుకెదిగిన మహానుభావులు మీరు ఆ స్థాయికి చేరుకోవాలి అదిగో పల్సర్ మీ వ్యాపార అవసరాలకు వాడుకోండి ఇదిగో నా చెయ్యి మంచిది అదే అలాగేనండి ఇది నాకు ఇష్టం ఉండదు నన్ను పూజించొద్దు కస్టమర్లు పూజించండి ఎందుకంటే వాళ్లే మనకు దేవుళ్ళు మహానుభావుడు రా పట్నాయక్ కదలే దేవుడు ఇదే స్పీడ్ లో ఆరు నెలలు వ్యాపారం చేసాం అనుకో హ్యాపీగా దుబాయ్ పోవచ్చు నవసూర్ పట్నాయ్ గారు మీ గురించి అనుకుంటున్నావు మీకు వందలేండి బాబు రాత్రి పన్నెండు రాలేకపోయాను వ్యాపారం ఎలా జరిగింది చాలా బాగా జరిగింది నమస్కారం అండి మంచి నీళ్ళు ఏమైనా వచ్చుకుంటారా వద్దమ్మా ముందు వ్యాపారం గురించి మాట్లాడుకుందాం కలెక్షన్ ఎంత మూడు వేల ఐదు వందల అబ్బా సాయిరా అందులో నేను ఇచ్చిన నాలుగు వందల యాభై రూపాయలు పక్కన పెట్టాను తీసుకోండి మరి ఇంట్రెస్ట్ నిన్న తీసుకున్నారు కదండి నిన్న సగమే తీసుకున్నానయ్యా ఇంకో యాభై పక్కన పెట్టి ఇప్పుడు ఎంత ఉంది మూడు వేలు ఉంది పెట్టుబడి ఎవరు పెట్టారు మీరు ఇందులో నష్టం వస్తే భరించవలసింది ఎవరు మీరు లాభం వస్తే తీసుకోవాల్సింది ఎవరు మీరే సార్ మొత్తం లాగేసుకున్నారు నేను మొత్తం తీసుకునేంత స్వార్థపరుడు కదయ్యా నువ్వు కన్ఫ్యూజ్ అయ్యి నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నా ఇలా ఎలా ఇలా కూర్చో చెప్తాను ఇందులో మీ శ్రమ కూడా ఉంది మీకు సాకం నాకు సాకం పోలేరు బాబు ఇదే మిగిలిన నిన్న వెయ్యితో బ్లెస్ చేశాను ఓపెనింగ్ లో అది బోనే కదండి బోనే అయిపోయింది కదా ఇలా తిరిగమ్మా పావుబాజీ బండికి రెంట్ రెండు వందలు పెనాలకి ప్లేట్లకి మూడు వందలు కొత్త కి వెయ్యి రూపాయల ముంబైలో అంతే మొత్తం ఎంత అలా ఉంది పర్వాలేదులే వెయ్యి తర్వాత తీసుకుంటాను మీరు ఎక్కడ పోతారు ఇదిగో ఈ వేళ్ళ ముడిసరికి పెట్టుబడి ఐదు వందలు లెక్కద్దు యాభై తగ్గుద్ది ఇలా అయితే ఎప్పుడు అవుతాం మేము భగవద్గీతలో శ్రీకృష్ణ భగవాన్ ఏం చెప్పాడయో తెలియదు పని చెయ్యి ప్రతిఫలం ఇలా అయితే డబ్బులు సంపాదించేది ఎప్పుడో దుబాయ్ వెళ్ళేది ఎప్పుడు నాకేం అర్థం కావట్లేదు బాబు సార్ తీసుకోండి నాకు వద్దు బాబు అయినా ఇవి మనం తినడానికి కాదు అమ్ముకోడానికి మీ పని మీరు చూసుకోండి నాకు కూడా పట్టించుకోకపోద్దు వెళ్ళు ఏంటి రైతు రెండు పగిలి సార్ రెండు కాదు నాలుగు ప్లేట్లు ప్లేట్ పది రూపాయలు చెప్పిన వంద రూపాయలు తీయి చచ్చేటప్పుడు మేదేసిపోతాడు ఇదంతా

एडी क्यों निकल गया अययो दिख पेन तो दरा मल्ली कनपिनते बवन्न आ बोंबैल बॉक कर पड़ता है इमो वाला आनकरा कदरगिरी एको फेड़ मौका इसको ने देवुदव दे वाला मैं मल्ली कनपिनते बवन्न सीर बाबू एटे साल्ट पैकेट కావాలి గలగల खाने को कुछ मिलता है

అంటే ఇండియాలో ఆ కంపెనీ చాలా ఫేమస్ కదా ఆ పేరు పెడితే మాది మార్కెట్ ఎక్కిద్దని నేనే ఆ పేరు పెట్టించాను అయినా ఆయన మీరు సోదేడతానండి మీరు రండి చెప్తారు రండి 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 ఇలా కూర్చొని వచ్చి కూర్చోండి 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 ఉంది బాగుందా మీకోసం కస్టమర్స్ తీసుకొచ్చాయా మధు గారు బాంబేలో మీరు ఎక్కడున్నా ఎక్కడున్నావుబాజీ మాత్రం ఎక్కడ తినాలండి బాబు సాల్ట్ ప్యాకెట్ ఇది అలా చూస్తారేంటండి మా స్థలం ఆడిపోతుంది ఏంటి మిమ్మల్ని సాల్ట్ ప్యాకెట్ తీసుకురామంటున్నారు అంటే వీడు రోజు ఏదో గిఫ్ట్ ఇస్తుంటాను మొన్న మెచ్ ప్యాకెట్ ఇచ్చాను నేను ఆయిల్ ఇచ్చాను ఇవాళ సాల్ట్ ప్యాకెట్ లేదు గుర్తు చేస్తున్నారు రామకృష్ణ మర్చిపోయినయ్యా మీతో ఇంత వ్యాపారం ముష్టి సాల్ట్ ప్యాకెట్ ఇవ్వలేరా మీరు చాలా గ్రేట్ అండి ఎందుకండి లైఫ్ రామకృష్ణ ఆర్డర్ తీసుకోండి మీ బండి స్పెషల్ తీసుకురా రగడా అన్నట్టు మీరు బాంబే ఎందుకు వచ్చారు ఒక ముఖ్యమైన పని మీద ముంబై వచ్చాను దానికోసం చాలా చోట్ల తిరగాలి తనేమో బిజీ నాకేమో ఈ ఊరు కొత్త మీరే కంగారు పడకండి నేను మీకెందుకండి శ్రమ ఇందులో శ్రమే ఉంది మరి గారు తీసుకోండి ఇస్తున్నానుగా మీరు ప్రశాంతంగా తినండి తెలుగు నీకు ఉన్నాను కదా మరి మీ ఆఫీస్ మీకు విషయం తెలుసా నేను ఆఫీస్ దాన్ని చెప్తే అంత ఇవాళ సండే ఆఫీస్ లో ఉండవు లో ట్రాఫిక్ చాలా ఎక్కువ పొద్దున్నది అవుతాయి రేపు సెవెన్ కల్ డబుల్ డబ్బులు పెట్టాను చెప్తాను మరి ఏం చెప్తారు పట్నా ఎవరండి ఇంకో ముస్టు